Hi friends, welcome to Lakshmi's kitchen. Friends, chicken తోటకూర ఎలా తయారు చేయాలో చూడండి ఫ్రెండ్స్. కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట, మా ఫ్యామిలీకి సరిపడా. చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే తోటకూర కూడా గుండగా తరిగి కడిగి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు గుండగా తరిగి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను ఫ్రెండ్స్. ఆయిల్లో వేసి దొరగా వేపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వేగిన తర్వాత అలా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి అందులో. చూడండి, నేనైతే అగండి గుండ చేసి పెట్టాను అనమాట, వేసుకున్నాను అందులో. వేసుకున్న తర్వాత కొంచెం బాగా వేగనివ్వాలి ఫ్రెండ్స్, గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, ఇప్పుడు తోటకూర వేసుకుందాం ఫ్రెండ్స్. తోటకూర వేసుకున్న తర్వాత కింద మీద కలుపుకోవాలన్నమాట. బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మగ్గి బాగా వేగాలన్నమాట, లేకపోతే పచ్చి వాసన ఉంటుంది. చూడండి, అగండి తోటకూర వేసి కలుపుకుంటే వెంటనే మగ్గిపోద్ది. కొంచెం వేపుకోవాలన్నమాట. ఈలోపు మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే తోటకూరకు ఉప్పు పట్టాలి కాబట్టి నేను తగినంత వేసాను. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకున్న తర్వాత కారం మూడు స్పూన్లు వేసాను అనమాట కారం నేనైతే, ఎందుకంటే నాన్ వెజ్ కదా, కొంచెం కారంగా ఉండాలి. పసుపు కూడా అలాగే చిన్న టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత కొంచెం అది బాగా వేగాలన్నమాట. ఈలోపు మనం కడ కడిగి పెట్టుకున్నాం కదా పక్కన చికెను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలుపుకున్న తర్వాత కొంచెం అది కూడా వేగనివ్వాలన్నమాట చికెను, లేకపోతే స్మెల్ వస్తుంది, నీచు వాసన. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకోవాలి. మూత పెట్టేసేయాలి. ఒక పావు గంట సేపు వేపుకుని మూత పెట్టేసేయాలన్నమాట. వేగుతుంది మూత పెట్టిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాక ఎలా తయారైందో చికెన్ తోటకూర చికెను. చూడండి, ఉడుకుతుంది కదా, మనం వాటర్ వేయకుండానే ఉడుకుతుంది. ఇలానే మరి కొంచెం వేగిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం నేనైతే వాటర్ వేసుకున్నాను అనమాట. వాటర్లో కొంచెం ఉడకాలి కాబట్టి వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. డిఫరెంట్గా ఉంటుంది, మీరు ఎప్పుడైనా ట్రై చేసి వండకపోతే మీరు ఇలా వండుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మామూలుగా అయితే పిల్లలు అయితే తినరు కదా తోటకూర, ఎలా చేసినా సరే ఈ రకంగా వండి పెట్టండి. తోటకూర వేసి చికెన్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, LAKSHMI'S KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.